శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమాన్ గోత్రోద్భవస్య గోత్రోద్భవయః చిలకోల్ల గోత్రోద్భవస్య యజమానామధేయస్య సతీష్ కుమార్ నామధేయస్య సౌమ్య నామధేయస్య విజయ్ కుమార్ నామధేయస్య సుజాత నామధేయస్య పుల్లయ్య నామధేయస్య హైందవి నామధేయస్య సహ కుటుంబాన్ సహ బాంధవానాం సకల క్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువో విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అదా హైందవి పుట్టినరోజు సందర్భంగా పూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం మనసు దివ్యై నానాగంధే సుసంహితః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రావయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన మరి చిరంజీవి హైందవి మరి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి 150 మంది మానసిక వికలాంగులందరికీ కూడా మరి వారి తల్లిదండ్రులు అయినటువంటి సతీష్ కుమార్ గారు, సౌమ్య గారు, వారి తాతయ్య నానమ్మ విజయ్ కుమార్ గారు, సుజాత గారు, వారి పెదనాన్న పుల్లయ్య గారు ఒక మంచి ఆలోచనతో మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి వీళ్ళందరి ఆకలి తీర్చడం జరుగుతుంది. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి చిరంజీవి హైందవికి మరి Matrudevobhava Anadha Ashramam తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు హైందవి పుట్టినరోజు సందర్భంగా మరి వీరందరి ఆకలి తీర్చినటువంటి మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా Matrudevobhava Anadha Ashramam తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరి మీరు చేసే ప్రతి పనిలో ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని Matrudevobhava Anadha Ashramam తరఫున కోరుకుంటూ మరి చిరంజీవి హైందవి మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, నిత్యం సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని Matrudevobhava Anadha Ashramam తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి చిరంజీవి హైందవికి మరి Matrudevobhava Anadha Ashramam తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. విద్యా యోగ్యతా ఫలసిద్ధిరస్తు. శ్రీ సరస్వతి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తదాస్తు. ధన్యవాదాలు.